వసంత ఋతువులో వేసవి తాపము నుండి శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి ఉపశమనం లభింపజేయడం కోసము చైత్ర శుద్ధ త్రయోదశి మొదలు చైత్ర శుద్ధ పున్నమి వరకు అనగా మొత్తము 3 రోజుల పాటు ఈ వసంతోత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. ఇది క్రీస్తు శకం 1360కి ముందే జరిగినట్లుగా మనకి శాసనాలను బట్టి తెలుస్తూ ఉందన్నమాట. అప్పట్లోనే 32 ఆవులు, కోడెదూడలు అవన్నీ ఎర్రమంచి పెరియమ్మ నాయకర్ అనేటువంటి భక్తుడు ఇచ్చినట్లు కూడా మనకు తెలుస్తూ ఉందన్నమాట. తదనంతరము Shri Krishna devarayalu వంశంలో ఉన్నటువంటి అచ్యుతరాయలు క్రీస్తు శకం 1460లో ఈ వసంతోత్సవాలను ప్రారంభించినట్లు, 1530లో తాళ్లపాక తిరుమలయ్య, 1537లో అడప్పు విశ్వనాథ నాయకరు, మరి అదే సంవత్సరంలో అడప్పు భైరప్ప నాయకర్లు కూడా ఈ వసంతోత్సవాలను 5 రోజుల పాటు నిర్వహించినట్లుగా మనకి చారిత్రక ఆధారాన్ని బట్టి తెలుస్తూ ఉంది. ఇది వసంత ఋతువులో వస్తుంది కాబట్టి దీనికి వసంతోత్సవం అని పేరు. Thank you.